నా పేరు జి కృష్ణయ్య, రిటైర్డ్ ఎండిఓను. మన ప్రొద్దుటూరు పట్టణానికి విచ్చేసిన డాక్టర్ గౌరవనీయులైన సాదిక్ బాషా గారికి, తోటి మిగతా పెద్దలకు, నా తోటి పేషెంట్లకు అందరికీ నమస్కారం. మన ప్రొద్దుటూరుకి రావడం మన డాక్టర్ చాలా మనం ఆయన సేవలు మనం సద్వినియోగం చేసుకోవాలి. ఫిజియోథెరపీ నేను, ఫైజియోథెరపీ నేను, ఈ థెరపీలన్నీ మన మోకాళ్ళ నొప్పులు, బ్యాక్ పెయిన్లు ఉన్నాయి. కాబట్టి ఈయన వచ్చినందుకు మనం ఎంతో ఆయన సేవలు మనం సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి అందరూ ఆయన సేవలు మనం సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఎంతో సెలవు చేసుకుంటున్నాను.
కదా డాక్టర్ చెప్పినారా? ఎక్కడ ఇంకొకటి వెరికోస్ వెయిన్ కూడా ఉంది, వెరికోస్ వెయిన్ ఉంది. నాలుగు చూపినది అలవాట్లు ఏమున్నాయి? డైజెషన్ కూడా సర్లేదు, కరెక్టా సార్? వీళ్ళకి డైజెషన్ సర్లేదు సార్. వెరికోస్ వెయిన్ గురించి చెప్పలేదు. జస్ట్ మనం ఏం ఫోకస్ చేస్తామంటే మోకాళ్ళ నొప్పి మాత్రమే చెప్తారు. కాకపోతే వీళ్ళకి ప్రాబ్లం వస్తూ ఉండేది. నాలుగు చూపించండి సార్. నాలుగు చూసి మనము డయాగ్నోస్ చేస్తామన్నమాట. ఇది వచ్చేసి నాడీ పరీక్ష ఎట్లో సేమ్ నాలిక పరీక్ష కూడా అదే మాదిరి నాలుక పరీక్ష కూడా మంచి రిజల్ట్ అదే అట్లే మనము కనుక్కోవచ్చు అనమాట, ఏ బాడీలో ఏం ప్రాబ్లం ఉంది. ప్రసాద్ రెడ్డి, వయసు ఎంత ఉంటుంది సార్ మీకు?
57.
57. ఏ నీ పెయిన్ పాయింట్ సార్. ఇది నేను ట్రీట్మెంట్ ఇవ్వాలని కాదు, మీకే నేర్పిస్తాను. నేను ఇంట్లో ఎట్లా చేసుకోవాలని చెప్తాను. చిన్న పన్న ప్రాబ్లమ్స్ అంటే ఇంట్లోనే చేసుకోండి, ఏ డాక్టర్ దగ్గర కూడా మీరు పోనవసరం లేదు. ఈ మోకాలు ఎక్కువగా పెయిన్ ఉంటుందా? ఎక్కడ ఎక్కువగా ఈ సైడ్ ఉంటుందా, ఈ సైడ్ ఉంటుందా? ఈ సైడ్ ఉంటుంది కదా. చెయ్యి వస్తాం, చాలా చాలా నొప్పి ఉంటుంది. అదే ఫస్ట్ డైజెషన్, ఇది డైజెషన్ పాయింట్ ఇది, కానీ దీన్ని కరెక్ట్గా సరి చేసుకోను. ఇవన్నీ మర్మ పాయింట్స్, వర్మకళ పాయింట్స్ ఇవి. ఇవి ప్రెషర్ ఇస్తున్నాను నేను.
నొప్పి ఉంది, నొప్పి ఉంది సార్. లేండి సార్.
నొప్పి తగ్గింది.
నొప్పి తగ్గింది. ఇక్కడ రండి.
బాడీ అంతా.
వీళ్ళకి చాలా ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. నరాలు కూడా చాలా వీక్ ఉన్నాయి. కాకపోతే నేను ట్రీట్మెంట్ ఇచ్చిండేది మోకాళ్ళకి మాత్రమే. ఎంత మాత్రం తగ్గింది? రూపాయలు
రూపాయలు పావలా
పావలా మేలు అంతే. ఇంకా నెక్స్ట్ నేను ట్రీట్మెంట్ తీసుకెళ్తున్నాను లోపలికి. రిటర్న్ వచ్చేదాకా 75% అన్నా వీళ్ళకి తగ్గింటుంది. జస్ట్ ప్రెషర్ పాయింట్స్ ఇచ్చిన అంతే. ఇంకా ట్రీట్మెంట్ ఇంకా స్టార్ట్ చేయలేదు నేను. జస్ట్ ఒక నాలుగైదు ప్రెషర్ పాయింట్లకేనే 25% తగ్గింది. నిజమేనా? నా పేరు సాదిక్ బాషా. అక్యుప్రెషర్, అక్యుపంచర్, వర్మకళ, seed therapy, colour therapy, magnetic therapy తరమైనటువంటి థెరపీస్ని నేను ప్రాక్టీస్ చేస్తాను. కాకపోతే 2017 నుంచి నేను పొద్దుటూరు వస్తున్నాను. ప్రొద్దుటూరులో బాలాజీ నగర్లో మన కేకే స్ట్రీట్లో అంతా మేము క్లినిక్ పెట్టిండే వాళ్ళము. కాకపోతే ఈ సమ్మర్ వచ్చిందని మనము స్టాప్ చేసినాం. మా ఫ్రెండ్స్ అందరూ సార్ మీరు మళ్ళీ రావాలా, మీ సేవ మా జనాలకి అందించాలని కోరుకున్నారు. అందుకని మళ్ళీ వచ్చి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాము. ఈ వర్మకళ అనేది మన భారతదేశంలో అతి పురాతనమైనటువంటి ఒక థెరపీ. ఇది ఆయుర్వేదం కంటే పురాతనమైనటువంటి థెరపీ. ఈ థెరపీని చాలా తక్కువ మంది ప్రాక్టీస్ చేస్తారు. అది మన తమిళనాడు, కేరళలో, తమిళనాడులో వర్మ థెరపీ అంటారు, కేరళలో మర్మ థెరపీ అంటారు. నార్త్లో కూడా కొన్ని ఏరియాలో మాత్రమే దీన్ని మర్మ థెరపీ అనే ప్రాక్టీస్ చేస్తారు. కాకపోతే దీన్ని మన బోధిధర్మరు చైనాకి వెళ్ళి దాన్ని చెప్పించినాక అక్కడ అక్యుపంచర్ అని ప్రసిద్ధి చెందినదన్నమాట. అటువంటి ఒక థెరపీని మన పొద్దుటూరు పట్టణ వాసులకు ఉపయోగం కావాలని ఈరోజు మేము ఫ్రీ క్యాంప్ పెడుతున్నాము. అందరూ వచ్చి దీన్ని ఉపయోగించుకునే ఒక నాలుగైదు ప్రోటోకాల్స్ ఇప్పుడే నేను చూపిస్తాను, టెస్టిమోనియల్స్. మనము జస్ట్ చేయి పట్టి బై ఛాన్స్ తలనొప్పి ఉందంటే బోటన్ వేలికి ప్రెషర్ ఇచ్చి అక్కడే తగ్గిస్తామన్నమాట. ఇటువంటి ఒక నాలుగైదు ప్రోటోకాల్స్ చూపిస్తాను, మీరు దాన్ని ఎంజాయ్ కూడా చేస్తారు. ఏదే ప్రాబ్లమ్ ఉన్నా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ మినిట్స్లో 30 to 40 minutes తగ్గుతాయన్నమాట. Okay sir, thank you sir.
మేఘ వర్మకళ ఉచిత చికిత్స శిబిరానికి వచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, మరి ఇక్కడ వచ్చిన అందరికీ మిత్రులందరికీ, ఈ వర్మకళ అనేది పురాతన కాలంది. మేము కూడా చాలామంది ఇక్కడ అంటే 2017 నుంచి ఈయన వస్తున్నారు కర్ణాటక నుంచి. ప్రతి ఒక్కరికి ఆయన చెప్పిన సూచనల ప్రకారంగా అనుసరిస్తే ఒక ప్రతిఫలం వస్తూ ఉంది. అదే కాకుండా ఏదైతే తిండి తినడంలో కానీ ఆహార పదార్థాలు తీసుకునే కానీ ఆయన చెప్పిన విధానంగా మనం నడుచుకుంటే చాలా చక్కగా అందరికీ రిజల్ట్ వస్తుంది. దాని అనుగుణంగా మీరు ఆయన చెప్పినట్టు పాటిస్తూ అలవాట్లు కానీ, లేచేటప్పుడు ఏ విధంగా ఉండాలా, నడవడిక కానీ ఏ విధంగా ఉండాలి, మోకాళ్ళ నొప్పులకు ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ జాగ్రత్తలు పాటించుకుంటూ వస్తే ప్రతి ఒక్కరికి నయమైంది. అయితే నాకు కూడా కొంచెం బ్యాక్ పెయిన్ ఉన్నా కూడా ఆయన చెప్పిన విధానానికి ప్రకారంగా కొంచెం ఎక్సర్సైజులు, ఆహార పదార్థాల్లో మార్పులు చేసుకొని, నిద్ర సమయంలో ఏ విధంగా పనుకోవాలా, బల్ల పైన పనుకోవాలి, దిండు లేకుండా పనుకోవాలి, ఏమైనా మెడ నొప్పి ఉంటే దిండు ఉండకుండా ఫ్లాట్గా పనుకోవాలి. కొన్ని ఎక్సర్సైజ్ చెప్తారు ఆయన దగ్గర ఉండే మన దగ్గర, అవన్నీ చేయడంలో అవన్నీ చేస్తే కొంచెం మేలు ఉంది, బాగుంది. మనం కూడా మన పనులు మనం బాగా ఫ్రీగా చేసుకోవచ్చు. ఆ నొప్పి అనేది ఉండకుండా మన పనులు మనం చేసుకుంటూ బాగుంటుంది. అంటే నొప్పి పూర్తిగా పోతే తప్పు, దీర్ఘకాలికంగా నొప్పి లేకుండా మనిషికి సంతోషంగా మన పనులు మనం చేసుకుంటూ మన పని చేసుకోవడానికి మంచి ఈ వర్మకళ వచ్చినందుకు ఆయనకు ఇక్కడ వచ్చిన మా పెద్దలకు కూడా నేను వాళ్ళకు కూడా వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ వర్మకళను ప్రతి ఒక్కరు ఆదరించండి. ఈయన కంటిన్యూగా ఉంటాడు, ఇక్కడనే వైఎంఆర్ కాలనీలో ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని నేను పట్టణవాసులు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్.
ఈరోజు మన ప్రొద్దుటూరు ప్రజలకు ఒక శుభవార్త అని చెప్పాలో లేకుంటే మంచి అవకాశం అని చెప్పాలో, ఎందుకంటే ఇటువంటి వైద్యులు, వైద్యు నారాయణ అని ఒక సామెత ఉంది. ఈరోజు ఇటువంటి కార్యక్రమానికి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు వీరందరూ కూడా వైద్యం గురించి తెలియక చాలా అవస్థలు పడేవాళ్ళు. ఎందుకంటే ఇక్కడికి వచ్చేటువంటి వైద్యులకు మామూలుగా ఆకుపంచర్ అనేది చాలామందికి తెలుసు. వర్మకళ అనేది నాడీ వ్యవస్థ. ఆ నాడీ వ్యవస్థ గురించి చాలామందికి తెలియదు. నేను ఆయన పర్సనల్గా ట్రీట్మెంట్ ఇస్తుంటే చూస్తున్నాను. తలనొప్పి వస్తే గిన ఇక్కడ ఏలు పట్టుకొని ఈ పాయింట్ నుండి ఇక్కడ భుజం నొప్పి కానీ తలనొప్పి కానీ అనే వైద్యము ఆయన తెలుసుకున్నాడు. అది కూడా వంశపారంపర్యంగా వాళ్ళ కుటుంబం నుండి వాళ్ళ పెద్దల నుండి నేర్చుకున్నాడు. ఈ వర్మకళ అనేది ప్రాచీనంగా ఉండేది. ఈ వర్మకళ ప్రాచీనంగా ఉంది. మన ప్రొద్దుటూరు ప్రజలు కూడా ఎక్కడికో వెళ్ళి చీరాలంట ఇంకో చోటికి వెళ్ళి మంచం సత్యనారాయణ గారికి అటువంటి దగ్గరికి వెళ్ళి ఎంతో ఖర్చు పెట్టుకొని వైద్యం కోసం వెళ్తున్నారు. డాక్టర్ గారు గత సంవత్సరం నుండి నాకు పరిచయం. ఇక్కడ ఎంతోమందికి నయం చేయడం జరిగింది.
ఆయన ఇక్కడే వైద్యం అందకుండా చుట్టుపక్కల పల్లెలకు కానీ అలాగే స్కూల్స్కి వెళ్ళి పిల్లలు కూడా మోటివేట్ చేస్తున్నాడు. కాలేజీలో కానీ స్కూల్స్కి కానీ డబ్బు ఆలోచన లేకుండా ఈ రకంగా మీరు చేసుకుంటే మీ ఆరోగ్యం బాగుపడుతుంది, మీ ఇంట్లో మీరే వైద్యం చేయొచ్చు అనే అటువంటి భావనతో సంకల్పంతో మన ప్రొద్దుటూరుకు వచ్చే వ్యక్తి సాదిక్ భాష గారు. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మర్మకల అక్కడైనా
సార్ దీని గురించి ఇది ఎందుకు ఇవ్వాలనుకున్నానంటే, ఇది ఒకటి ఇంట్లో ఉంటే సార్ బాడీ పెయిన్స్ ఉండవు. దీన్ని ఎలా వాడాలని చూపిస్తాను. సార్ ఇది జస్ట్ కాళ్ళ దగ్గర వేసుకొని మన చీర ఉంది కదా, మాస్టర్ చీర దాని కింద వేసుకొని జస్ట్ మనం తింటే కాలు పెట్టుకుంటాను, మంచి రిజల్ట్ ఉంది. ఇంకా ఇది కూడా అంటే ఇంట్లో లేడీస్ ఫ్రీగా ఉండేటప్పుడు కాలు కింద వేసుకొని జస్ట్
ఇది చేసే దాని నుంచి మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. ఇది 2 నిమిషాలు చేస్తే బ్లడ్ సర్క్యులేషన్ ఇక్కడికి సర్రని కొడుతుంది, ప్లస్ మంచి నిద్ర ఉంటుంది, టెన్షన్ తక్కువైతుంది.
2 మినిట్స్ సార్, 2 మినిట్స్ చేస్తే చాలు. హ్యాండ్, ఇది హ్యాండ్ రిఫ్లెక్సాలజీ, అది వచ్చేసి ఫుట్ రిఫ్లెక్సాలజీ, ఇది హ్యాండ్ రిఫ్లెక్సాలజీ. చేతుల్లో కాళ్ళల్లో మన బాడీ నరాలు ఎండింగ్ పాయింట్స్ ఉంటాయి, మీన్స్ స్విచ్ బోర్డ్స్ ఉన్నట్టు. మనం స్విచ్ బోర్డ్ నొక్కితే ఇప్పుడు లైట్ ఉంది, లైట్ వెలిగించాలంటే స్విచ్ చేయాలి. ఆ మాదిరి ఈ చేతుల్లో కాళ్ళల్లో స్విచ్ బోర్డ్స్ ఉన్నాయి, స్విచ్ బోర్డ్స్ మనం నొక్కుతున్నాం అంతే, ఫుల్ బాడీ యాక్టివేట్ అవుతుంది.